ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకునేటువంటి ఒక గొప్ప గుర్తింపు ఉండేటువంటి రోజు. ఈ దేశానికి ఉపాధ్యాయుల పాత్ర ఏంటి, ఈ దేశం బలపడటానికి ఉపాధ్యాయుల పాత్ర ఏంటి, ఉపాధ్యాయులకు ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహానాయకుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఉపాధ్యాయ వృత్తి నుంచి దేశ ప్రథమ పౌరులుగా రావటం అనేటువంటిది గర్వించదగినటువంటి విషయం. ఆ విధంగా వారిని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఈరోజు మీ అందరికీ భవిష్యత్తు నిర్ణయించేటువంటి శక్తి తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులకే ఉంటుంది. అవునా కదా? అవునా? ఈ వయసులో, ఈ చిన్న వయసులో 10వ తరగతి లోపు మీకు ఉపాధ్యాయులు ఇచ్చేటువంటి విద్య అత్యంత అమూల్యమైనటువంటిది, అత్యంత ముఖ్యమైనటువంటిది, బాగా గుర్తుంచుకునేటువంటిది. అటువంటి కీలక పాత్ర పోషించేటువంటి ఉపాధ్యాయులు, మా సిఐ కూడా ఉపాధ్యాయుడే అని అనుకుంటా ఒకప్పుడు, దా పైకి రా. మన పట్టణ సిఐ కూడా ఒకప్పుడు ఉపాధ్యాయులే. గట్టిగా చప్పట్లు కొట్టి వారిని యూనిఫామ్లోకి వచ్చారు ఇప్పుడు పోలీసుగా. ఆ విధంగా ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చినటువంటి వారు అనేక మంది ఉన్నత పదవుల్లో ఈ దేశ అత్యున్నత స్థానం వరకు ఎదిగినటువంటి ఉపాధ్యాయులు చాలా మంది ఉన్నారు, వేల లక్షల్లో ఉన్నారు. ఆ విధంగా ఉపాధ్యాయుల పాత్ర చాలా విలువైనటువంటిది. వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. తల్లిదండ్రుల తర్వాత చిన్నారులకి అతి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరంటే గురువు. ఆ గురువు ఇచ్చేటువంటి విద్యా బోధనే మీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది, మీకు శక్తినిస్తుంది. ఆ విధంగా గురువుల్ని ఆరాధించాలి, మీరు పూజించాలి. మేము చదువుకునేటప్పుడు చిన్నప్పుడైతే ఇంకా చాలా సిస్టమ్స్ ఉండే, అన్నీ కనుమరుగైపోయినాయి. ఇప్పుడు ప్రైవేటు విద్యా సంస్థలు వచ్చిన తర్వాత అవన్నీ కనుమరుగైపోయినాయి. ఆ విధంగా ఉపాధ్యాయుల యొక్క గొప్పతనాన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేమని నేను మరొకసారి మీకు తెలియజేస్తూ, మాకు చిన్ననాటి స్నేహితులు, వయసులో పెద్దవారైన మా తడికమళ్ళ మోహన్ రావు గారు, సిఆర్ మోహన్ రావు గారు, వీరిద్దరూ అత్యంత సన్నిహితులు. ఆ విధంగా తడికమళ్ళ మోహన్ రావు గారి పేరు మీద ఈ వేదికని ఈరోజు నిర్మాణం చేసి దాన్ని మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఈ వేదికకు వారి తనయురాలు కానీ వారి సన్నిహితులు